Prajaa TV Telugu news.
పనిచేస్తారు ఇదే మున్సిపాలిటీలోనే. రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మంది ఉన్నారు. పారిశుద్ధ కార్మికులకేమో ఇప్పటికే 21,000 వేతనం ఇస్తున్నారు. అది 36 జీవో ప్రకారమే ఇస్తున్నారు. 21, 24,500 ఇస్తున్నారు. వీళ్ళకి 15,000 ఇస్తున్నారు. అంటే గత ప్రభుత్వం ఏమో పోరాడినప్పుడు 15 రోజులు సమ్మె చేస్తే అన్యాయం చేసిపోయింది. మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తారని చెప్పి అందరూ గుద్దిన గుద్దు గుద్దుకోకుండా 161 స్థానాలు ఇప్పించినారు మీ అందరికీ కూడా. ఈరోజు సంవత్సరం అవుతుంది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కారం చేసిన బట్టి ఇప్పటి వరకు పరిష్కారం చేయలే. 2-3 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, మంత్రి నారాయణ గారి దృష్టికి తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి. ఇంకా గత్యంతరం లేక మేము ఇప్పుడు 3 రోజుల నుంచి సమ్మెలోకి దిగినాం. 20 కనీసం. ఇప్పుడు ఏమంటామంటే మేము 36 అమలు చేయమని అడుగుతున్నాము. అందరికీ కూడా 21,000 వేతనం. ఇప్పుడు మమ్మల్ని పారిశుద్ధం అని సపరేటు, ఇంజనీరింగ్ సపరేట్ అని చూడకోకుండా అందరినీ ఒకే కంటితో చూడండి. మేమంతా మున్సిపల్ కార్మికులమే, మా అందరికీ సమన్యాయం చేయాలని అడుగుతున్నాం. దానికి తోడు మీరు అన్నట్టు సంక్షేమ పథకాలు, తక్కువ వేతనం, పారిశుద్ధ కార్మికులకు పోయిన ప్రభుత్వమే ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఇవ్వలే, వీరికి ఇవ్వలే. సంక్షేమ పథకాలు ఇవ్వమని అడుగుతున్నాం. ఇంకా మిగతా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ ఉన్నాయి సార్. మేము 36 జీవో ప్రకారం సార్ వేతనాలు అడుగుతున్నది. నారాయణ గారి దృష్టికి మీరంతా సమ్మె జరబట్టి మేము 3 రోజులు అవుతుంది. మా సమ్మెను ఇంకా కొనసాగించాలనుకున్నారా, లేదంటే మా సమస్యలు పరిష్కరించి విరమించాలనుకున్నారా?